మీటింగ్లలో మేము వచ్చి మాట్లాడాల్సిన దౌర్భాగ్యం కలుగుతుందని ఊహించలేదు మనం మార్పు కావాలని కోరుకుంటున్నాం నేను ఒకటి అడుగుతున్నా ఏం అభివృద్ధి చేస్తాం చేస్తామని చెప్తుంది ఈ రోజు నేను ఓపెన్ అవుతున్నా నేను కూడా రెండు వేల పద్దెనిమిది నుంచి ట్రెజరర్ ఉన్నా నాకు మీకు వస్తుంది అక్కడ ఉండి ఉండి అలా మేము ఏం చేయలేకపోతున్నాం మీ మహాసభ ద్వారా మహాసభ ఏజెస్ జిల్లాలో చేస్తారు మరి నేను ఎన్నోసార్లు ప్రశ్నించిన మహిళలు కొంతమంది ఒకళ్ళు వాళ్ళు మా మీద దాడి చేస్తారు మహాసభ కూర్చున్నటువంటి విలువ నిజాలు మాట్లాడితే మా మీద దాడిలా కొంతమంది ఈరోజు ఎలక్షన్ కమిటీలో మెంబర్లు ఉన్నారు మా ఊర్లో మా మీదనే దాడి చేస్తారు మా మీదనే కేసులు పెడతారు అట్లాంటి వాళ్ళకి ఈరోజు ఎలక్షన్ కమిటీలో మెంబర్షిప్ ఇచ్చింది ఈరోజు చంద్రపాల్ అన్న అడుగుతున్నా ఇక్కడ నుంచి ఆయనకి ఏం అర్హత ఉందని ఈరోజు ఎన్నికల అధికారిగా నియమించింది అంటే మీరు వాళ్ళకు కౌన్సిల్ మెంబర్ రాసుకుంటారు మీకు కావాల్సిన వాళ్ళకి ఎన్నికల అధికారిగా పెట్టుకుంటారా కౌన్సిల్ లేదా దినుకోటి కమిటీ లేదా దినుకోటి మీకు పనిచేసే వాళ్ళకే పెట్టుకుంటారా పదేళ్ళు మీరు చెప్పారు కదా నేను విన్నా నేను ఒకటి చెప్తున్నా ఇక్కడ రాజమౌళి అంకులు లేరా మాజీ అధ్యక్షులు ఉన్నారు కదా ఒక శంకర్రావు దాకా వయసులందరినీ ఏకం చేసినటువంటి రోజులు ఉన్నాయి కదా మరి వారిని ఎందుకు ఈ రోజు ఎలక్షన్ అధికారిగా పెట్టలేదు ఆయన ఆయనను ఎందుకు విస్మరించింది అంటే మీ తప్పుల కొత్త ఆశలు వాడి తప్పులు కొట్టే వాళ్ళకు ఈ రోజు మీరు మీకు కావాల్సిన వాళ్ళ కమిటీ వేసుకుంటారు కనీసం శామన్న నా దగ్గరకు వచ్చి ఏందమ్మను ఒక కార్పొరేషన్ చైర్మన్ గా వయసులో మాత్రమే వివిధ కార్పొరేషన్ల కాదు వైసు వైశ్య కార్పొరేషన్ చైర్మన్ కాకుండా ఈ రోజు కమిషనర్ ఎలక్షన్ ఆఫీసర్ అది ఎన్నికలకు విరుద్ధం నేను అడుగుతున్న ఎన్నికల విరుద్ధం కాకుండా పదేళ్ళ నుంచి ఎందుకు ఎన్నికలు జరగలేదు బయలాగ్ విరుద్ధంగా చేసినటువంటి ఎన్నిక ఎందుకు జరగలేదు ఇప్పటి వరకు పదేళ్ళ నుంచి నేను ఇవన్నీ ప్రశ్నించు నేను మహాసభలో ఉన్న అయినా కానీ ఈరోజు బాధతో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్య వయసుల మనోభావాలను బలం బలం చేకూర్చాలే తప్పించి కించపరచొద్దు అందరం కోరుకున్నటువంటి మార్పు జరగాలి అనే రోజు నేను ముందుకు రావాల్సి వచ్చింది ఇంతకు ముందు ఒక గంట కింద కూడా నేను ఇక్కడికి రావద్దు ఈ గ్రూప్ మీటింగ్లలో నాకు ఇంట్రెస్ట్ లేదు అనుకున్నా కానీ వందలాది ఫోన్లు నాకు వస్తున్నాయి వేల మంది మెసేజ్లు పెట్టింది ఎందుకు బయటకు వచ్చి మాట్లాడతలేదు సుజాతమ్మ అమరావతిని ఏమన్నా పెరగలించడా అని అడుగుతున్నాను ఇంకా పుట్టలేదు నన్ను వెప్పించు అధికారంలో ఉన్నప్పుడు ఏమని భయపడలేదు ఈరోజు అధికారంలో ఉన్నా అది కూడా వైశ్య కార్పొరేషన్ చైర్మన్ గా ఉన్నా నన్ను బెదిరించేటోడు ఎవరు పుట్టలేదు పుట్టరు కూడా ఎందుకంటే నాకు ఉన్న స్థానాన్ని నేను గౌరవిస్తా నా పక్కన ఉన్న వాళ్ళని నేను గౌరవిస్తా కాబట్టి ఒకటి గుర్తుంచుకోండి ఇక్కడ ఉన్న వాళ్ళే కేవలం ఓటర్లు ఎంతో మంది ఉన్నారో నాకైతే ఇక్కడ తెలియదు ఇక్కడ నుంచి బయటకు వెళ్ళిన తర్వాత ఇక్కడ చప్పట్లు కొట్టడం ముఖ్యం కాదు ఒక్కొక్క ఓటర్ని ని ప్రభావితం చేసి ఎందుకంటే ఈ మాట అంటే నేను మహాసభలో లేనప్పుడు కూడా రెండు వేల పదమూడులో నేను జనరల్ సెక్రటరీగా కావాలి ఈరోజు కషితో చెప్పట్లేదు కషితో నేను మాట్లాడట్లేదు అన్యాయం జరిగిన నేను ఆ రోజు అమరవాది లక్ష్మీనారాయణ గారు నా జనరల్ సెక్రటరీగా అపాయింట్మెంట్ ఇస్తే ఆ లెటర్ని చింపి పడేసి రెండు వేల పదమూడులో ఎవరి మీద కోపం నన్ను తీసుకొచ్చి నా మీద అప్పుడు ఆయన అధ్యక్షుడు కాదు ఎప్పుడో మాజీ అధ్యక్షుడు ఆ రోజు నన్ను మహాసభ కట్ట ఎక్కని చెప్పిండు నాకు ఎక్కనీయకపోతే నాకేం పరంగా పడదు నేను బయట ఉండ కొట్ట ఏడున్నా కొట్టేళ్ళు నన్ను మహాసభలకు నిజాలను మాట్లాడితే ప్రశ్నిస్తే నన్ను మహాసభలకు రానియలేదు రెండు వేల పద్దెనిమిదిలో కూడా నాకు మళ్ళా మహాసభల కోశాధికారిగా ఇవ్వడానికి కోసం వేరే కారణాల చేత పిలిచి మరీ ఇచ్చింద ఎందుకంటే జనరల్ అవకాశం కోల్పోయిన పదిహేను రాష్ట్ర అధ్యక్షురాన్ని కావాలి యాజ్ అండ్ రూల్ ప్రకారం అవకాశాలు కోల్పోయేటట్టుగా చేసింది ఎవరు ఈ రోజు ప్రెసిడెంట్ నేనే ఇచ్చిన చెప్పుకునేటటువంటి అమ్రవతి లక్ష్మీనారాయణ గారికి నా సూటి ప్రశ్న ఈ రోజు నా అవకాశం ఎందుకు కొడగట్టిన మీరు ఎప్పుడో అయిపోవాలి మాజీగా మీరు రెండు రెండు సార్లు చేయవచ్చు ఇప్పటికే ఐదు సార్లు సార్లు ఐదు సార్లు ఎన్నికలు జరిగితే ఐదు సార్లు అధ్యక్షుడిగా ఎన్నికలు అవుతుండే ఐదు సార్లు రాష్ట్ర కార్యవర్గం ఏర్పాటు జరుగుతుండే రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళు ఎంతో మంది ఆసక్తితో మేము కూడా రాష్ట్రంలో కార్యవర్గంలో ఉండాలి మేము కూడా పదవిలో ఉండాలని చెప్పిన వాళ్ళు పదేళ్ల నుంచి అవకాశం ఎందుకు కోల్పోయేటట్టు చేస్తున్నారు నేను అడుగుతున్న మహాసభ సున్నమేషన్ రా జిల్లాలలో ఉన్నటువంటి మీరు అన్ని మాట్లాడుతున్నారు మాట్లాడుతున్నాడు రెండు వేల పన్నెండు లో నేను చెప్పండి మీకు నెంబర్ పెట్టి పెట్టినా మరి ఇంకేం అవన్నది జిల్లాల చిన్న చిన్న మండలాలున్నారు